తెలంగాణలో చలన చిత్ర పరిశ్రమకు చెందినటువంటి ప్రముఖుల్ని తరచూ రాజకీయాల్లోకి ఎందుకు లాగుతున్నారు? తెలుగు చలనచిత్ర పరిశ్రమలో ఉన్న వ్యక్తులపై రాజకీయపరమైన విమర్శలు చేయటం వెనుక ప్రధాన కారణం ఏంటి? అంటే రాజకీయ నాయకులు తరచూ సినీ ప్రముఖులను టార్గెట్ చేసుకుని ఎందుకు విమర్శలు చేస్తున్నారు? తాజాగా తెలంగాణ మంత్రి కొండా సురేఖ అక్కినేని నాగచైతన్య సమంతల్ని రాజకీయపరమైన విమర్శల్లోకి లాగుతూ వారి విడాకులకి కేటీఆర్ కారణం అంటూ ఒక సంచలన విమర్శలు చేశారు.
ఈ రోజు నేను చెప్తా ఉన్నా కదా, నాగ చైతన్య సమంత విడిపోవడానికి కారణం కేటీఆరే. ఈరోజు చాలా మంది హీరోయిన్లు తొందరగా పెళ్లిళ్ళు చేసుకొని సినిమా ఫీల్డ్ నుంచి తప్పుకోవడానికి కారణం కూడా కేటీఆరే. ఆయన ఆ రోజు మత్తు పదార్థాలకు అలవాటు పడి వాళ్ళను కూడా మత్తు పదార్థాలకు అలవాటు చేసి రేవు పార్టీలు చేసుకొని మదమెక్కి వాళ్ళ జీవితాలతో ఆడుకొని బ్లాక్మెయిల్ చేసి వాళ్ళను ఇబ్బంది పెట్టినటువంటి వ్యక్తి కేటీఆర్. అది అందరికీ కూడా తెలుసు, సినిమా ఫీల్డ్లో అందరికీ తెలుసు, అది ఓపెన్ రహస్యము.
దీనిపై తీవ్రస్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు అక్కినేని నాగార్జున. సినీ ప్రముఖులు కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తూ ప్రకటనలు చేశారు. కేటీఆర్ లీగల్ నోటీసులు కూడా పంపించారు సురేఖకి. దీంతో కొండా సురేఖ తన వ్యాఖ్యల్ని వెనక్కి తీసుకున్నట్టు ప్రకటించారు. అసలు విమర్శించడం ఎందుకు, వెనక్కి తీసుకోవటం ఎందుకు? ఒక ప్రముఖ కుటుంబం, తెలుగు చలనచిత్ర పరిశ్రమలో పేరు కలిగినటువంటి ఫ్యామిలీ అక్కినేని కుటుంబం, వారిపై విమర్శలు చేస్తున్నాము అనేటువంటి ఆలోచన కూడా మర్చిపోయి, ఒక ఆడబిడ్డ ఉంది అక్కడ, తనపై చేస్తున్నాము అనేటువంటి ఆలోచన కూడా మర్చిపోయి విమర్శించటం, మళ్ళీ ఆగ్రహం వ్యక్తం కాగానే దాన్ని బ్యాక్ తీసుకోవటం, అధినేతలు వీరిని కంట్రోల్ చేయలేకపోతున్నారు, ఆ పార్టీ అధినేతలు. లేదంటే చలనచిత్ర రంగంలో ఉన్నటువంటి అనైక్యత వీరికి బలంగా మారిందా? చలనచిత్ర పరిశ్రమలో ఐక్యత లోపించిందా? దానివల్ల ఇటువంటి విమర్శలు చేయగలుగుతున్నారా? చలనచిత్ర పరిశ్రమలో, తెలుగు చలనచిత్ర పరిశ్రమలో ఉన్నటువంటి పెద్దలంతా కూడా ఇటువంటి విమర్శలు చేసినప్పుడు ఏకతాటిపైకి వచ్చి ఖచ్చితంగా రాష్ట్ర ముఖ్యమంత్రిను, ఆ పార్టీ అధినేతను కలిసి ఖచ్చితంగా తమ వ్యతిరేకతని, తమ ఆగ్రహాన్ని తెలియజేసి ఇటువంటి విమర్శలు చేస్తే సహించేది లేదని ఖండించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కానీ అటువంటి చర్యలు జరిగిన దాఖలాలు ఎక్కడ కనిపించలేదు. ఎందువల్ల అంటే తెలంగాణ రాష్ట్రంలో సినీ పరిశ్రమకు చెందిన పెద్దలంతా కూడా శాశ్వత నివాసాలు, ఆస్తులు, సినిమా షూటింగ్లు, స్టూడియోలు ఏర్పాటు చేసుకున్నారు. దీంతో తెలంగాణ వదిలి పోర్లే, చీ అన్నా చే అన్నా మా దగ్గరే పడి ఉంటారులే, వీరెక్కడికి పోతారు అనేటువంటిది అక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకుల ఉద్దేశం. ఏదేమైనప్పటికీ ఒక ప్రముఖ కుటుంబాన్ని విమర్శించడం, రాజకీయపరమైనటువంటి విమర్శలోకి వారిని లాగటం ఎవరు కూడా ఒప్పుకోరు.
ఇటువంటి విమర్శలు వచ్చినప్పుడైనా సినీ పరిశ్రమలో ఐక్యంగా ఉండి అందరూ కూడా ఏకతాటిపైకి వచ్చి ఇవాళ నాగార్జున అన్నారు, రేపు మనల్ని అనరా అనేటువంటి ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అలా కాకుండా నాగార్జునే కదా అంది, నన్ను కాదుగా అన్నట్లుగా కాకుండా పెద్దలు, ముఖ్యంగా సినీ పరిశ్రమలో చాలామంది పెద్దలు ఉన్నారు. వారంతా కూడా ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దల్ని కలిసి ఇటువంటి విమర్శలను తీవ్రంగా ఖండిస్తున్నాం మేము, ఏదైనా ప్రకృతి విపత్తులు వచ్చినప్పుడు ప్రభుత్వానికి మేము అండగా నిలబడుతున్నాం, మా వంతు సాయం అందిస్తున్నాం, అయినప్పటికీ మమ్మల్ని టార్గెట్ చేయటం ఏంటి, ఈ తరహా విమర్శలు చేయటం ఏంటి అని చెప్పని గట్టిగా నిలదీయాల్సిన అవసరం కూడా ఉంది. కానీ ఇప్పటికీ అటువంటి చర్యలు చేపట్టినటువంటి దాఖలాలు లేవు. మరి తెలుగు చలనచిత్ర పరిశ్రమలోని పెద్దలు ఎలా స్పందిస్తారు? ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ పెద్దలకి ప్రభుత్వం దృష్టికి వారు తీసుకెళ్తారా, లేకపోతే ఇక్కడ కూడా విమర్శించింది మమ్మల్ని కాదుగానే వదిలేస్తారా, లేదంటే రాజకీయాల్ని సినీ పరిశ్రమలో కూడా రాజకీయాలను చొప్పించి మేము ఒక పార్టీ వాళ్ళొక పార్టీని ఈ విధమైనటువంటి విభేదాలని సృష్టించుకుంటారా అనేది కూడా మనం చూడాల్సి ఉంది. మరి అక్కినేని నాగార్జున కూడా లీగల్ నోటీసులు పంపించడానికి సిద్ధమైన తరుణంలో మరొకసారి ఇటువంటి విమర్శలు చేయకుండా రాజకీయ నాయకులు ఎవరైనా కావచ్చు, చలనచిత్ర పరిశ్రమలో ఉన్నటువంటి వ్యక్తులపై ఇటువంటి విమర్శలు చేయకుండా చిత్ర పరిశ్రమలో ఉన్నటువంటి పెద్దలు ఏ విధంగా స్పందిస్తారు, ఎటువంటి భవిష్యత్ ప్రణాళిక రూపొందించుకుంటారనేది మాత్రం మనం వేచి చూడాల్సి ఉంది. Thank you.